ఎమ్మెల్సీగా జనసేన నేత కొణిదెల నాగబాబు తొలి అధికారిక ప్రకటన తీవ్ర ఉద్రిక్తతకైతే దారితీసింది. గొల్లప్రోలులో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన ఆయన జనసేన, టీడీపీ కార్యకర్తల మధ్య నినాదాలను చూస్తూ ఉండిపోయారు. ప్రారంభ సమయంలో అక్కడే ఉన్న టీడీపీ కార్యకర్తలు జై వర్మ అంటూ నినాదాలు చేశారు. దీంతో తమ్ముళ్ళకి కౌంటర్గా జనసేన సైనికులు జై జనసేన అంటూ కౌంటర్ నినాదాలు చేశారు. నాగబాబు ప్రారంభ హడావిడిలో ఉండగానే కాసేపు ఆ పోటాపోటీ నినాదాల పర్వం అయితే కొనసాగింది. దీంతో ఆయన వాళ్ళ వంక ఒక లుక్కేసి ఏమీ పట్టనట్టు తన కార్యక్రమంలో మునిగిపోయారు. ఈలోపు బయట ఉద్రిక్త వాతావరణం నెలకొనగా పోలీసులు జోక్యం చేసుకొని ఇరు వర్గాలను శాంతపరిచే ప్రయత్నం అయితే చేశారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ నెగ్గినప్పటి నుంచి టీడీపీ ఇన్ఛార్జి వర్మకు రాజకీయ ప్రాధాన్యత క్రమంగా తగ్గుతూ వస్తోంది. ఈ క్రమంలో ఆ మధ్య వర్మ పోస్ట్ చేసి ఆపై డిలీట్ చేసిన ఓ పోస్టు తీవ్ర దుమారం అయితే రేపింది. ఈలోపు ఈ మధ్య జరిగిన జనసేన ఆవిర్భావ సభలో పవన్ గెలుపునకు ఎవరూ కారణం కాదని, అలా ఎవరైనా అనుకుంటే వాళ్ళ కర్మ అని నాగబాబు వ్యాఖ్యానించడం ఇంకాస్త దుమారం అయితే రేపింది. టీడీపీ కార్యకర్తలు, వర్మ అనుచరులు నాగబాబుని సోషల్ మీడియా వేదికగా విపరీతంగా ట్రోల్ చేశారు. ఈ తరుణంలో నాగబాబు తాజా పర్యటనలో జరిగిన పరిణామం ఇరు వర్గాల మధ్య మరోసారి విభేదాలను బట్టబయలు చేసింది.